షర్మిల గారు చేసిన వ్యాఖ్యలు, దళిత వాడల్లో గుడులు ఎవరు కట్టమన్నారు, ముందు మరుగుదొడ్లు కట్టండి అనేది ఆమె వ్యక్తిగతమైన ఆ వ్యాఖ్యలు, అవి రాజకీయంగా ఎంతవరకు ప్రమాదం? అది కాంగ్రెస్ కా రాష్ట్రానికా?
అంటే ఆమె అపరిపక్వ ధోరణి మరొకసారి ప్రస్ఫుటమైంది తటస్థులకు కూడా.
ఉమ్,
ఎందుకు ఈవిడ ఎట్లా మాట్లాడుతుందని అనుకున్నారు.
ఉమ్, ఉమ్,
కాంగ్రెస్లో నాకు తెలిసి ఏ యాంటీ హిందూ బ్యాచ్ తప్పించి ఈవెన్ కాంగ్రెస్లో ఉన్న హిందువులు కూడా ఒప్పుకుంటారు.
ఉమ్. అంటే ఒక వర్గం అంగీకరించదా ఆమెను, ఆ వ్యాఖ్యలను?
కాంగ్రెస్లో ఉన్న వర్గమే అంగీకరించి నెత్తినేసుకోలేదు కదా అదేమి.
ఉమ్, ఉమ్,
రెండో పాయింట్ ఏంటి, ఆవిడకి ఉన్నట్టు ఇప్పుడు దానివల్ల ఏమైపోయింది, ఎక్స్పోజ్ అయిపోయింది.
ఉమ్, ఉమ్,
ఈవిడ పూర్తి హిందూ ద్వేషి, హిందూ వ్యతిరేకి అనేది ఫిక్స్ అయిపోయింది.
ఉమ్. అంతే. అది ఆ ముద్ర ఆవిడకి ఆవిడ ఆ ముద్ర వేసుకుంది.
ఆవిడ వేసేసుకుంది.
ఉమ్, ఉమ్.
ఈవిడ క్రైస్తవ మత ప్రబోధకురాలి భార్య కాబట్టి క్రైస్తవ ప్రమోషన్ కోసమే హిందువుల్ని ద్వేషిస్తోందనే ఫీలింగ్ కూడా పడిపోయింది.
అవును అవును.
ఇక కాంగ్రెస్ మళ్ళీ కోలుకోవాలంటే షర్మిలను తీసి కాస్త మళ్ళీ బొట్టు పెట్టుకుని గుళ్ళ దగ్గరికి వెళ్ళి దండాలు పెట్టుకుని తిరిగేటటువంటి వాడే ఉండన పెట్టాలి.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, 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 ఉమ్,
కనీస పరాత్ర ఫీలింగ్ ఉండాలి. ఈవిడ్నే పెడితే కనుక క్రిస్టియన్స్ ఎట్లాగో ఓన్ చేసుకోరు, అత jagan కాదనుకుని ఈవిడేం కావాలనుకోవట్లేదు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
హిందువులు కూడా శాంతం పోయేటటువంటి పరిస్థితి ఉంది వాళ్ళకి.
ఉమ్, ఉమ్. అంటే ఆమె వ్యక్తిగత వ్యాఖ్యలు ఇవి, కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం లేదు.
నాకు తెలిసి కాంగ్రెస్ అట్లా చేయమని చెప్పదు.
అదే. అవును.
అంటే ఈవిడికో ధైర్యం ఏంటంటే ఆ మతం కారణంగానే ఈవిడికి పీసీసీ చీఫ్ వచ్చింది.
ఉమ్, ఉమ్,
అక్కడ ఉన్నటువంటి మత ప్రాతిపదికన సోనియా చుట్టూ ఉండే వర్గమే అనిల్తో చనువుగా ఉంటారు.
ఉమ్.